హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. అసలు ఎగ్ కర్రీ ఎన్ని విధాలుగా చేసినా కూడా చాలా బాగుంటుంది కదండి. ఎగ్ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి ఎగ్ ఇష్టమే. అదే కాకుండా త్వరగా అయిపోతుంది. ఎగ్ కర్రీ ఇలా మసాలా వేసుకొని వండుకుంటే మాంసం కూర కావాలి ఏంటండి, ఇదే సూపర్గా చాలా బాగుంటుంది. అనుకోని అతిథులు వచ్చినప్పుడు త్వర త్వరగా వండేది ఏంటండి, ఎగ్గే కదా. అటువంటి ఎగ్ కర్రీ నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. నేనైతే ఈసారి ఎగ్ కర్రీ ఇలా చేశానండి, ఎప్పుడూ చేసేలా కాకుండా. రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకొని పేస్ట్ అయితే చేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో నాలుగైదు పచ్చిమిరకాయలు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను, దానివల్ల వాటరీగా ఉంది. సో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా అయితే మగ్గబెట్టేసుకున్న తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయేదాకా బాగా అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత అలాగే రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటాలను కూడా అలాగే పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకొని అది కూడా మగ్గిపోయిన ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసేసుకుని దాన్ని కూడా వాటర్ అంతా పోయేలాగా బాగా మగ్గబెట్టుకున్నానండి. ఇంక ఇందులో చింతపండు పులుసు అలా కూడా ఏమీ వేయట్లేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ మగ్గిపోయిన తర్వాత అలాగే టమాటాలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు సరిపడా కారం అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మొత్తం వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ కనిపిస్తుంది కదా, అలా అయితే మనకి పచ్చి వాసన అంతా పోతుందండి. లేకపోతే కొంచెం ఉల్లిపాయ వాసన పచ్చి పచ్చి వాసన కింద ఉంటుంది కదా. సో అలా కాకుండా బాగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా కారం అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు ఎండ్రాయిలు కూడా వేసుకుంటారంట, కానీ నేనైతే వేయలేదు. జస్ట్ నార్మల్గా ఓన్లీ గుడ్లు మాత్రమే వేసి వండానండి. ఆ గుడ్లు కూడా ఇలా పగలగొట్టి పరోట కింద వేసాను. కర్రీ అయితే మటుకు చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. సరిపడా వాటర్ అయితే పోసుకున్నాను కదా, తర్వాత అయితే బాగా మరుగు మరుగుతుంది. పులుసు అంతా మరిగి ఆయిల్ అది పైకి తేలినప్పుడు గుడ్లు ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకొని చక్కగా నీట్గా వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పడకుండా నీట్గా వేసుకోవాలి. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నానండి. నాలుగు కూడా పగలగొట్టుకొని అలా అయితే వేసుకున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి విలేజ్ వంటకాలతో మీ ముందుకు వస్తాను.
ఇలా గుడ్లు కొట్టుకునేటప్పుడు కూడా పెంకులు అవి పడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా తీసేసుకోవాలి. పెంకులన్నీ తీసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కదపకుండా ఉడకబెట్టుకోవాలండి. అలాగే ఉడకబెట్టుకుంటే దేనికి దానికి చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు వాటికి కూడా ఉప్పు కారం పట్టాలి కాబట్టి నేను ముందు వేసుకున్నాను కదా, కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకున్నాను. తర్వాత అలాగే కొంచెం మసాలా కూడా లాస్ట్ అండ్ ఫైనల్ వేసేసుకున్నానండి, వాటితో పాటు ఉడుకుతాయని. సో చూసారు కదా, దేనికి దానికి చక్కగా అయితే ఉడికిపోయాయి. ఎప్పుడు వండేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చక్కగా గ్రేవీ కూడా బాగా వచ్చిందండి. నాకైతే కర్రీ బాగా వచ్చింది. మా పిల్లలకు కూడా చాలా నచ్చింది. వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారండి. ఎప్పుడు ఉడకబెట్టి కాకుండా ఉక్కరే కాకుండా ఇలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికిపోయింది అటు ఇటు కూడాను. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు కాబట్టి వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకైతే కట్టేసుకొని చక్కగా మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, దేనికి దానికి చక్కగా కలపకుండా ఉంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ గుడ్డుకు కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ బాగా పట్టి గుడ్డు కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్లు ఇలా చేసి పెట్టండి. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. అంత బాగుంటుంది, అంత ఇష్టంగా తింటారు పిల్లలు కూడాను. Thank you for watching.